గత 2 రోజుల నుంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి పెద్ద వరాలు ఇస్తున్నట్టుగా పెద్ద పెద్ద క్యాప్షన్స్ చూసినాం. డిఏ ధమాకా, ఉద్యోగులకి దీపావళి బొనాంజా, ఉద్యోగుల ఎంట నిజమైన దీపావళి, ఇలా అనేక రకమైనటువంటి క్యాప్షన్స్ని మనం చూసినాం. ఎంతటి దగా చేసిందంటే ఉద్యోగస్తుల మీద, దానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు మీకు చెప్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 1.5 సంవత్సరం అయితే అన్ని వర్గాల ప్రజల్ని, పుట్టిన పిల్లకాయల దగ్గర నుంచి ముసలాళ్ళ దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి ముందుగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చకుండా ఏదో భిక్షం వేస్తున్నట్టుగా ఈ రోజుకి కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు అందరూ చూస్తూ ఉండారు. ఇకపోతే ఎంప్లాయీస్ పరంగా వచ్చేటప్పటికి పాపం ఎంప్లాయీస్ గడిచిన 1.5 సంవత్సరంగా చాలా ఓపికగా ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగస్తులు ఈ రోజుకి కూడా ఓపెన్ కాలే. చాలా వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూసినారు. అయితే 2 రోజుల క్రితం డైరెక్ట్గా సీఎం గారే, ఎక్కడ కూడా మధ్యలో వాళ్ళు కూడా కాదు, సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా 2 రోజుల పాటు వారందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు. 2 రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరం కూడా అనుకున్నాం. సో 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఇస్తారు, పిఆర్సీ కమిషన్ వేస్తారు, అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ని రిలీజ్ చేస్తారు, ఒక 30% ఐఆర్ని రిలీజ్ చేస్తారు, అలాగనే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అరియర్స్ వాటన్నింటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 2 రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వెరపోయినారు. ఏంటిది, 4 డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం, పిఆర్సీ గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ, ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ, ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ, ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా, దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా. ఒకటి, జగన్ 4 డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు, అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు. నేను చెప్తా ఉన్నాను, <clears throat> Jaganmohan Reddy గారు కేవలం 5 సంవత్సరాల పాలనలో మామూలుగా 6 నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా, 5 ఏళ్లకి 10 డిఏలు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా? 11 డిఏలు ఇచ్చినారు. 5 సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్గా 5 సంవత్సరాల్లో ఇవ్వాల్సినటువంటి 10 డిఏలు మొత్తం కలిపి 11 డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు. పైగా ఈరోజు మీరేమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు 4 డిఏలు పెండింగ్ పెట్టిపోయినారు, దాంట్లో నేను ఒకటి ఇస్తా ఉన్నాను అంటున్నారు. మీరేం చెప్తా ఉన్నారు? మీ నోటుకుండానే మీరేం చెప్తా ఉన్నారు? 4 డిఏలు ఉన్నాయి, ఒకటి జనవరి 24, 2 జూన్ 24, జనవరి 25, జూన్ 25, 4 డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి 4 డిఏలు పెండింగ్ ఉన్నాయన్నారు. నేను మరలా కూడా చెప్తా ఉన్నా, ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ 25, జనవరి 25, జూన్ 24, జనవరి 24. సరే, ఈ 4 జగన్ అన్నారు, మీకే అర్థమవుతా ఉంది. ఈ 3 కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి అన్నది. ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు, అది జనవరి 2024న ఇవ్వాల్సినటువంటి డిఏ మీ టైంలో అదే కదా అని మీరు అనుకోవచ్చు. ఆ ఒక్కటైనా కూడా నేను దానికి కూడా చెప్తా ఉన్నా, ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏని రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డిఏని రిలీజ్ చేసే అలవాటు. జనరల్గా జనవరి 2024న డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి 6వ తారీఖున 2024 మార్చి 6వ తారీఖున ఆ డిఏని అనౌన్స్ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి 6న డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఏని అనౌన్స్ చేయాల్సి వస్తుంది. వెంటనే మార్చి 11వ తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. కేవలం 5 రోజుల గ్యాప్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఏని అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టులకు వెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది. ఆ 4 రోజుల్లో డిఏని అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్చిలో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేశారు. సో మొత్తం మీద మీరు ఒకసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మొత్తం 11 డిఏలు ఇచ్చి 5 సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయనదైతే, ఈ 4 డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా 16 నెలలు అంటే 17 నెలల కాలం గడిపి ఈ రోజు 6 నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను, మీరు దీపావళి పండగ చేసుకోండి అని ఎంప్లాయీస్ని మాట్లాడితే అది ద్రోహం కాదా? అది పండగ అవుతుంది అంటారా? ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా? నేను ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు 2024 జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేసినారు, ఓకే అనౌన్స్ చేసినారు. ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి. అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు.
ఆ అరియర్స్ని ఎప్పుడైనా కూడా ఒకేసారిగా ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా. లేదనుకుంటే ఒక 4 ఇన్స్టాల్మెంట్స్ 5 ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ 4-5 ఇన్స్టాల్మెంట్స్లో ఆ డిఎల్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం. అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ను కూడా మేము వాటన్నింటినీ, ఏం సౌండ్ అవ్వట్లేదు, ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. ఎక్కడా కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుక్కుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే. ఎప్పుడు చెప్పలా, ఎవరు చెప్పలా. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేదనుకుంటే ఒక 4 ఇన్స్టాల్మెంట్ 5 ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు. ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకుండి వాళ్ళకి ఒక 30 ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే 30 సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలను 30 సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పిఎఫ్ అకౌంట్లోనన్నా వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లైనా వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన 30 ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలే, మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు. ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. మీరు తీసుకొచ్చినటువంటి ఈ సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా అరియర్స్ విషయంలో ఈ విధంగా కనుక వెళ్తే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది, ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులను కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈ రోజు మరి అందరూ కూడా ఆలోచించాలా. ఎక్కడా కూడా లేనటువంటి సంస్కృతిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ, మా వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్. మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నానని చెప్పినారు, పండగ చేసుకోండి అని చెప్పినారు. పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు. 4 ఎస్ఎల్సి బదులు ఒక్క సరెండర్ లీవ్నిచ్చి, అది కూడా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇవ్వడంట, 2 నెలల తర్వాత ఒక 105 కోట్లు ఇస్తాడంట, వచ్చే సంవత్సరంలో ఇంకొక 105 కోట్లు ఇస్తాడంట. ఏమండి, 210 కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే, నాలుగిట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి, 210 కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ 3 లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇంచుమించుగా 1,00,000 కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రగల్భాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం 210 కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ లీవ్ని మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి రోజున ఇచ్చేసి ఉంటే వాళ్ళ పండగ చేసుకోరా? మరి నేను ఎప్పుడో 2 నెలల తర్వాత ఒకటి, వచ్చే సంవత్సరంలో ఒక 105 కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలిసింది. మరి అన్ని వేల మంది పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క 210 కోట్ల రూపాయలు, అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం, ఎవరిని అన్యాయం చేస్తూ ఉంటారన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. కోవిడ్లో మీరు ఒకసారి ఆలోచించండి, 66,000 కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది. మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తులను ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు.
అలాంటి 2 సంవత్సరాల పాటు రాష్ట్రం, దేశం, ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు, మనకు ఉద్యోగస్తులకు జీతాలు ఆపిందా? ఆపలా. సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మనసున్నటువంటి ప్రభుత్వం. ఎప్పుడు కూడా 10 మందికి సహాయపడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకొక విషయం, సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా, వాళ్ళ దండగా, వాళ్ళ దండగా. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈరోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితుల్లో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తూ ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గరనే డిస్ట్రిబ్యూట్ చేయిస్తూ ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్లో. అట్లా అవమానించేది కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నిన్న సీఎం గారు. ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారు హోదాలో ఉండి? ఎందుకంత కడుపు సచివాలయ ఉద్యోగులు అంటే? రెండో పాయింట్, ఆర్టీసీని రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు. ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయి ఉంటే మీ ఈరోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసు కూడా ఎత్తుండలేరు. ఈరోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీని రెగ్యులర్ గవర్నమెంట్లోకి తీసుకోవడం వల్ల సుమారుగా 53,000 మంది ఉన్నటువంటి ఆర్టీసీని, ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు ఈరోజు దాన్ని కూడా తప్పుపడతారా? కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళు రెగ్యులర్ చేయాలన్న ఆలోచన కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జియో తీసుకొని వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ ప్రాసెస్లో సగం మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈరోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని తగ్గించాలా, వారికి జీతాలు ఇవ్వబల్లా అని మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉందన్నది అందరికీ కూడా అర్థమవుతా ఉంది. నెక్స్ట్, ఆప్కాస్ మీద కూడా ద్వేషం పెంచుకున్నారు. నిన్న చూసినాం ఆప్కాస్ ఎందుకు తీసుకొచ్చినారని. అసలు ఆప్కాస్ అంటే అందరికీ కూడా తెలియాల. అంతకుముందు అసలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. రెగ్యులర్ ఉద్యోగాలు ఉంటే వాళ్ళ మాట వినరు, వారి దగ్గర మనం పని చేయించుకోలేము, వాళ్ళకి భయం ఉండాలా, ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి, దానికి ఒక ఆప్కాస్ అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్గా 1వ తేదీ జీతాలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ ఈఎస్ఐలు కానీ అన్ని వాటిని కూడా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ ఆప్కాస్. అంతకుముందు మీరేం చేసినారు ఆప్కాస్ అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయచ్చు. గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు, దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరో పేర్లు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు రాసుకొని చేస్తున్నటువంటి వ్యవస్థ బదులు ఆప్కాసం తీసుకొని వస్తే మీరు ఈరోజు మళ్ళీ నేను ఆప్కాసం తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడినారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి 93,000 మంది ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ మరలా మీరు ఒక కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు చేతల్లో బతకాలనే పద్ధతిలో మీరు నిన్న మాట్లాడినారు ఆప్కాస్ అనవసరమని. మరి ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు 93,000 మంది మరలా దళారుల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళీ ఆ దళారుల దగ్గర నుంచి ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగే వాళ్ళలాగా బతుకుతూ వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నది మీకు అర్థం కాదా? ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని అడుగుతా ఉన్నా. ఎందుకండి ఆప్కాస్ మీద బాధపడతారు? ఆ వ్యవస్థను గురించి ఎందుకు మాట్లాడతారు? ఒక్కసారి మీరు 100 సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు. ఆర్టీసీని ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడడంలో కానీ, ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకోవడం కానీ, వైద్య విద్యా విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ 10,000 చిల్లర మందిని వాళ్ళని గవర్నమెంట్లోకి తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు లేనట్టుగా 53,000 కొత్త ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ఆప్కాసం తీసుకురావడం కానీ, 15 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనట్టుగా విఆర్ఓలుగా ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ, అలానే విఆర్ఓలకు కూడా సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడూ లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే. ఎంపీడీఓలకు కూడా 25 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వారికి ప్రమోషన్స్ అవకాశం సోర్స్ను కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ 20 సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్ట్ అన్నింటినీ కూడా ఫిలప్ చేసి అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. చైల్డ్ కేర్ లీవ్స్ నిన్న మీద అనౌన్స్ చేసినారు. చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చినానని చెప్పినట్టుగా దీంట్లో మాట్లాడారు. చైల్డ్ కేర్ లీవ్స్ ని 60 రోజుల నుంచి ఏకంగా 180 రోజులకి పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ చైల్డ్ కేర్ లీవ్స్ కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పే ప్రతిపాదన మేము తీసుకొని వచ్చినాం. నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ లీవ్స్ వాళ్ళ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మాది. మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ లీవ్స్ కూడా ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు. ఆ ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి. అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తే ఆ నెగటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లన్నింటికీ కూడా సులభతరం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే 10,224 లాంగ్వేజ్ పండితులకు ప్రమోషన్స్ ఇచ్చినారు. 2,569 మంది పీఈటీలకు ప్రమోషన్స్ ఇచ్చినారు. ఏకంగా 25,000 మందికి 5 సంవత్సరాల్లో ప్రమోషన్స్ కల్పించినటువంటి ఘనత ఏ ప్రభుత్వంలో కూడా ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది. అలానే సర్వే ఎంప్లాయీస్ కి 20 సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్స్ లేకపోతే ఆ ప్రమోషన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే 25 సంవత్సరాల క్రితం 98 డిఎస్సీలో అన్యాయం అయిపోయినటువంటి టీచర్స్కి సంబంధించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. 15 సంవత్సరాల క్రితం 2008 డిఎస్సిలో అన్యాయమైనటువంటి 4,000 చిల్లర మంది అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు 2018లో డిఎస్సి వేసి ఉద్యోగాలు ఇవ్వకుండా పోతే అక్కడ ఉన్నటువంటి 8,000 మంది కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. నాడు నేడు ద్వారా 43,000 స్కూల్స్ ని రెనోవేట్ చేసి అద్భుతంగా తయారు చేసి టీచర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ తెప్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మీరు ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అన్నది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా. అలానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, హోంగార్డులకు కానీ, అంగన్వాడీ వర్కర్స్కి కానీ, వెలుగు యానిమేటర్స్కి కానీ, యూనివర్సిటీలో ఉండే అకాడమిక్ కన్సల్టెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి శాలరీస్ని పెంచడం కానీ అందరికీ కూడా జీతాలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక మనసున్న ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే ప్రభుత్వం అయితే మీది దోచుకునే ప్రభుత్వం. ఇది ప్రతి ఒక్కరి మాట. జగన్మోహన్ రెడ్డి గారిది సంపద సృష్టించే ప్రభుత్వం అయితే మీది ప్రజల సంపదను స్వాహా చేసేటువంటి ప్రభుత్వం. అది ఒక మనసున్న ప్రభుత్వం, ఇది కుట్రల ప్రభుత్వం. ఈరోజు ప్రతి ఒక్కరి స్పందన కూడా ఇదే. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఉద్యోగస్తులకు సంబంధించి ఆ డిఏకి సంబంధించి మీరు ఏదైతే రిటైర్మెంట్లో తీసుకోమంటున్నారో దాని మీద వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాడుతుంది. ఈ కొత్త సంప్రదాయాన్ని మీరు తీసుకురాకూడదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తా ఉంది. అలానే ఇమీడియట్ గా పిఆర్సీ కమిషన్ అనౌన్స్ చేయాలా, ఐఆర్ని ఏదైతే మీరు చెప్తా ఉండారో 30%కి తక్కువ లేకుండా ఐఆర్ని రిలీజ్ చేయాలా. మీరు చెప్పినట్టుగా 34,000 కోట్ల అరియర్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక టైం షెడ్యూల్ పెట్టి ఈ టైం లోపల నేను వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తాను అనే మాట మీ దగ్గర నుంచి రావాలా అని ఈరోజు ఉద్యోగస్తులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ఉద్యోగస్తుల పక్షాన వైఎస్ఆర్సీపీ ఉంటుంది, పోరాడుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. పిఆర్సీకి సంబంధించి సుమారుగా ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? 2 సంవత్సరాల 3 నెలలు పిఆర్సీ కాల పరిమితి అయిపోయింది. కొత్త పిఆర్సీని వేయాల్సిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2023 జులైన పిఆర్సీకి సంబంధించి కాల పరిమితి అయిపోయిందో వెంటనే ఇమీడియట్ గా ఆగస్టు నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక 6 నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ చేయించినారు. మీరు ఎక్కడైనా కూడా ఉంటుందండి, మీరు పెట్టరు, పెట్టదాన్ని కానివ్వరు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే ఎప్పుడూ లేనట్టుగా ఇమ్మీడియట్ గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ వేయమని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే 2023 ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు. ఆ కమిషన్ అని మీరు వచ్చిన తర్వాత దాన్ని రిజైన్ చేయించినారు. ఈ రోజుకి 2 సంవత్సరాల 3 నెలలైంది పిఆర్సీ కాలపరిమితి పూర్తయి ఈ రోజుకి కూడా పిఆర్సీ గురించి కాదు కదా, కనీసం పిఆర్సీ కమిషన్ వేస్తామని కూడా మీరు చెప్పలే. కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడానికి. దాని గురించి అయినా మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమైనా ప్రస్తావించారా? పిఆర్సీ కమిషన్ వేస్తున్నామని ఎక్కడైనా చెప్పినారా? కనీసం చెప్పలే. ఇది మోసం కాదా? దగా కాదా? ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉన్నారు? పోనీ పిఆర్సీ వేయనప్పుడు ఆనవాయితీగా ఏం జరుగుతూ ఉంది? ఐఆర్ ఇస్తారు, ఇంట్రీమ్ రిలీఫ్ ఇస్తారు. ఇప్పటికి 2 సంవత్సరాల 3 నెలల కాలం అయితే పిఆర్సీ వేయగా, పిఆర్సీ అనౌన్స్ చేయకపోగా, పిఆర్సీ కమిషన్ వేయకపోగా కనీసం ఐఆర్ కూడా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒక్కసారి గమనించుకోండి. మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. 2 సంవత్సరాల 3 నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ఐఆర్ని రిలీజ్ చేయకపోవడం, అనౌన్స్ చేయకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు, ఉద్యోగులకు చేసినటువంటి పెద్ద దగా అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నా కూడా ఆ రోజు ఇమీడియట్గా 23% పిఆర్సీ ఇస్తే మీరు ఏం మాట్లాడినారు? ఆ రోజు రివర్స్ పిఆర్సీ 27% ఇస్తానన్నారు, 23% ఇచ్చినారు అని చెప్పినారు. ఎలక్షన్స్కు ముందు అదే చెప్పినారు. మొన్న అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కూడా మీరు 23% ఇచ్చినామని మీరు హేళన చేసి మాట్లాడినారు. అయితే మీరు హేళన చేసి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మీరు రాగానే మీరు ఇవ్వాలిగా, మీరు వచ్చి కూడా 1.5 సంవత్సరం దాటిపోయిందిగా, ఈ రోజుకి కొత్త పిఆర్సీ వేయాలి కదా. కొత్త పిఆర్సీ ఈ రోజుకి కూడా మీరు ఆలోచన చేయకపోవడం, ఐఆర్ ఇవ్వకపోవడం, మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకా పోతే బకాయిలు, ఈ అరియర్స్ అంటారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేంత వరకు మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా, మీరు అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా 22,000 కోట్ల ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు. 22,000 కోట్లు ఎప్పటి నుంచి? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు 22,000 కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తే మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్కు ముందు? అందరినీ మోసం చేసినట్టుగానే ఉద్యోగస్తులు కూడా మీరు ఏం చెప్పినారు? ఈ 22,000 కోట్లని దఫాల వారీగా నేను ఉద్యోగులకు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు పెంచుకొని తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో మీరు ఏం చెప్పినారు? 22,000 కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంటాయి, తగ్గాల. తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిదే 34,000 కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పినారు. మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే 22,000 కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి 10,000 కోట్లు 15,000 కోట్లకు తగ్గుంటాలని ఆశిస్తారు. కానీ వాటిని 34,000 కోట్ల బకాయిలకి మీరు తీసుకెళ్ళినారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా? ఎంప్లాయీస్ని దగా చేసినామని మీకు అనిపించట్లేదా? ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి, రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక డిఏ ఒకటి ఇచ్చి దానికి సంబంధించినటువంటి అరియర్స్ రిటైర్ రోజున ఇస్తామన్నారు. మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా డిఏలు ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అరియర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు పాపం ఎంతకాలం బతుకుతారో తెలియదు. వాళ్ళకి ఎవ్వరు కూడా ఇమీడియట్గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే. వాళ్ళకి కూడా 2027-28 సంవత్సరంలో ఇస్తాను, 12 ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తానంటున్నాడు. అప్పుడు ఇస్తారా పోతారా? ఎంతండి పెన్షనర్స్కి ఇచ్చేది? దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక 2 ఏళ్ళు ఇవ్వలేను, ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వను, 12 దఫాలుగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారే, ఇది న్యాయమా? ఆ వృద్ధులు, ఆ పెన్షనర్లు, దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లకు కూడా మీరు అన్యాయం చేస్తే, ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి, పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించాలా? మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, ఉద్యోగస్తులకి ఏదో భిక్షం వేసినట్టు, మీరేదో దయాధర్మాల మీద వారందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి చాలా కంపేర్ చేసినారు, కర్ణాటకలో ఎలా ఉంది, కేరళలో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది, ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది, మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడతారు. ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాల్ని మీరు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు జీతాలు తీసుకోవట్లే, మంత్రులు ముందు వెనక నేను కార్లు పెట్టుకుంటా ఖర్చు పెడుతున్నారే, మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నాను అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు కొనడానికి మీకు డబ్బులు ఎలా వస్తూ ఉండే? అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ, అలానే డిప్యూటీ సీఎం గారు కానీ వీరందరూ కూడా స్పెషల్ చాపర్స్లో వెళ్తూ ఉండారే, కొన్ని పదుల సార్లు ఢిల్లీకి వెళ్తూ ఉండారే. సంవత్సరాలలో ఎంతెంత ఖర్చులు అవుతా ఉన్నాయండి? ఈ మంత్రుల ఖర్చులు ఎక్కడ తగ్గించినారా? మీకు ఉద్యోగస్తుల జీతాలే కనపడతా ఉండాయా? ఎంత అండి ఉద్యోగస్తుల జీతాలు ఎంత అవుతాయి మీకు? మీరు ప్రతి దానికి కూడా రాష్ట్ర ఖజానా గురించో ఇంకోటో ఇంకోటో మాట్లాడతారు. సంపద సృష్టిస్తానన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తే, సంపద పెంచితే, ఆ రోజు జిఎస్డిపిని మనము అద్భుతంగా మనము దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్తే, ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సంపద సృష్టి కదా కదా, సంపదను దోచుకుంటా ఉన్నారు. ఇవ్వాల్సిన వాళ్ళకి ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగస్తులకు కానీ వారికి కావాల్సినటువంటి జీతాలు కూడా ఈ రోజు మీరు ఇవ్వకుండా ఏదేదో కంపేర్ చేసుకొని మీరు మాత్రం విలాసవంతమైన జీవితాలు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవాలా, ముందు వెనక కొన్ని కొన్ని వందల సంఖ్యలో కార్లు, ఇవన్నీ కూడా స్పెషల్ చాపర్స్లో తిరగడం, మీరు చేసేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద ఈవెంట్ లాగా చేయడం, ఒక 16,000 ఉద్యోగాలు వేస్తే దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ కూడా అమరావతికి తీసుకొని వచ్చి సెలబ్రేషన్స్ చేసుకోవడం, వీటన్నిటికీ డబ్బులు వస్తాయా? అక్కడ కనిపించలేదా మీకు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేయాలని? ఇతర రాష్ట్రాల్లో మీకు సంపద ఉంది, మన దగ్గర సంపద తగ్గిపోతా ఉందని మీకు అక్కడ కనిపించట్లేదా? ఉద్యోగస్తుల జీతాల్లో మాత్రమే మీకు అలా కనపడతా ఉందా? సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా. ఇంకొక పదం చాలా బాధాకరమైన మాట ఇంకోటి మాట్లాడినారు వాలంటీర్ల గురించి.
అసలు ఈ వాలంటీర్లు ఎందుకు అని మాట్లాడారు. మీరు ఒకసారి చూసుకోండి, మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో ఈ వాలంటీర్లను అనవసరంగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చేది ఎంత అండి, ఒక 100 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 100 కోట్ల రూపాయలతో మనం ఎన్ని సర్వీసెస్ చేయించినామో మీకు తెలుసా? ఈరోజు పేద ప్రజలు ఈరోజు సగర్వంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బతకగలుగుతా ఉన్నారు, కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నారంటే మనం ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా వాలంటీర్లు ఉండబట్టే కదా. ఆ వాలంటీర్ల దండగా వాళ్ళకి అనవసరంగా జీతాలు ఇచ్చినాడు మాట్లాడారు. మరి అలా వాలంటీర్లకి అలా మీరు దండగా అనుకున్నప్పుడు మీరు ఎలక్షన్స్ ముందు వారందరికీ ఏమైనా మాయ మాటలు చెప్పినారు? 5,000 నుంచి నేను 10,000 రూపాయలు మీకు ఇస్తానని చెప్పి మీరే కదా మాయ మాటలు చెప్పింది. మీకు ఆ రోజు కనిపించలేదా వాళ్ళు దండగాని? మరి ఆ రోజు మీరు వాళ్ళ 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2,60,000 కుటుంబాలు మీరు నడి రోడ్డు మీద వదిలేస్తున్నారే. మీరు 10,000 రూపాయలు ఇస్తానని చెప్పకుండా ఈ రోజు తీసేసినా కూడా దాని అర్థం వేరే, అర్థం చేసుకుంటాం. కానీ మీరు ఆ రోజు 10,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళందరూ కూడా దండగా నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వనని చెప్పి తీసి పారేసినప్పుడు ఇది మోసం కాదా? ఇది దగా కదా? ఇది పండగ? ఇది ప్రజల పక్షాన్ని మీరు నిలబడ్డట్టు అవుతుందా? ఆలోచించుకోవాలి ఏ విషయమైనా కూడా. పోలీసులకు సంబంధించి కూడా పోలీస్ సోదరులు డే అండ్ నైట్ కష్టపడతారు. వారికి సగ ఇవ్వకపోవడము, ఈ 4 డిఏలు పెండింగ్లో ఉండడం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే ఒక పెద్ద ప్రెషర్. మేము మొన్న చట్టసభల్లో కూడా గట్టిగా దీని గురించి పోరాడినాం. ఎక్కడ కూడా డిఏ గురించి కానీ వీటన్నిటిని కూడా ఇవ్వకపోతే మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా అసెంబ్లీలో కానీ, అదేవిధంగా మేమైతే ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ తరఫున కౌన్సిల్ గట్టిగా పోరాటం కూడా జరిగింది. వాటి ఫలితంగా ఈరోజు ఒక్క డిఏ ఇచ్చినారు. దానికి సంబంధించిన జీవో కూడా అస్తవ్యస్తమైనటువంటి జీవో సంబంధించి కూడా ఇందాక అనుకున్న 34,000 కోట్లు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో ఈ టీచర్స్కి సంబంధించి కూడా మొత్తం దాంట్లోనే ఆ పెండింగ్ బకాయిలన్నీ కూడా ఉన్నాయి. మరి టీచర్స్కి సంబంధించి కూడా నాకు నిన్నటి నుంచి అనేక మంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు, ఫోన్స్ చేస్తూ ఉండారు. వాళ్ళ తరపున మనం పోరాడాల్సిన అవసరం ఉంది అని తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. అందరి పక్షానికన్నా మాట్లాడకపోతే ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వీరందరూ కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలు కూడా కొంతమంది ఎందుకు ఈ విషయంలో కాంప్రమైజ్ అయినారు అన్నది ఒక్కసారిగా ఆలోచించుకోవాలని వారిని కూడా నేను సవినయంగా కోరుతా ఉన్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.